ఇక నెక్స్ట్ రుణమాఫీకి సంబంధించి మానవతారాయ్ గారు, రుణమాఫీకి సంబంధించి చాలా మంది అంటే లబ్ధిదారుల సంఖ్యను తగ్గించారు, ఏదో కొంతమందికి చేసి చేశాము అన్నట్టుగా ఉంచుతున్నారు. సో నిన్న బీఆర్ఎస్ వాళ్ళు ఒక ప్రత్యేక సెల్ని ఏర్పాటు చేసి ఒక వాట్సాప్ నెంబర్ చెప్తే 5 గంటల్లో 15,000 అప్లికేషన్స్ వచ్చాయంట వాళ్ళకి. సో వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శ ఇది.
ఇప్పుడు మేము చిత్తశుద్ధితో రుణమాఫీని అమలు చేస్తున్నాం. కొన్ని సాంకేతికమైన ఆధార్ కార్డులో తప్పులు ఉండటం వల్ల, లేకపోతే లబ్ధి అయితే తీసుకున్నారో ఆయన చనిపోవటం, తర్వాత రేషన్ కార్డులో వాళ్ళ భార్య కొడుకు ఇట్లాంటి వాళ్ళ పేర్లు ఉన్నా కానీ అట్లాంటి వాళ్ళ చిన్న చిన్న తప్పిదాలు మేము మా మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆగిపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు, ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ల అధికారులను కలవండి అని చెప్పారు. దాన్ని మాత్రం నిరాకరించడం కాదు. మొదటి విడతలో కూడా లక్ష వేసినప్పుడు కూడా ఈ ఉత్పన్నమైంది. కానీ వాటిని మళ్ళీ పరిశీలించి ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఆ సాంకేతిక పరమైనటువంటి సమస్యలు, ఆ తప్పులన్నింటిని కూడా సరి చేసుకున్న తర్వాత తప్పకుండా వాళ్ళకు రుణమాఫీ అయితే మేము ఎగ్గొట్టే కాదు కదా, అంచెలంచెలుగా వాళ్ళు ఏకకాలంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రుణమాఫీ చేయలేకపోయారు. ఇప్పుడు వాట్సాప్ పెడుతున్నారు, ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? వాట్సాప్ అంటే ప్రచారం కోసం, రైతులపై చిత్తశుద్ధితో కాదు, వాళ్ళు ప్రచారం కోసం మేము కూడా ఉన్నామని చెప్పి వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఆ విధంగా చేస్తున్నారని చెప్పి రైతులు భావిస్తున్నారు. రైతులు ఆందోళన సహసిద్ధంగా ఉంటుంది, పక్క వాడికి వచ్చి నాకు రాలేదనేటువంటి ఆందోళన ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యను వాళ్ళు గుర్తించి అధికారులను సంప్రదిస్తే అప్పుడు కూడా పరిష్కారం కాకపోతే అప్పుడు మా మీద నిందలేసినా ఇంకో రకంగా మాట్లాడినా అర్థం ఉంటది. కాబట్టి ఊహించుకొని ముందుకు ముందే కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేయనటువంటి పని మేము చేసేసరికి జీర్ణించుకోలేక ఈ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అర్థమైంది. నిరంజన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా చూసాం, వాళ్ళ బాధ ఆవేదన ఉంది. అరే కాంగ్రెస్ పార్టీ చేసింది మేము చేయలేకపోయినటువంటి వారి ముఖంలో చిన్నతనం కూడా మనకు స్పష్టంగా కనపడింది. కాబట్టి బరాబర్ రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి తిరిగి రాగానే 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాం,
ఇప్పుడు ఆగస్టు 15th కల్లా 2 lakhs రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిగిపోతుంది. సో అయితే అంతకన్నా పైన ఉన్నటువంటి వాళ్లకు ఏదైతే పైన అమౌంట్ ఉందో అది రైతులు కడితే 2 lakhs అనేది ఇక్కడ రుణమాఫీ జరిగిపోతుంది.
తప్పకుండా జరుగుతుంది.
కానీ బ్యాంకులు ఆ అప్పు కట్టించుకోవట్లేదు అనేది ఒకటి విమర్శ వినిపిస్తోంది. ఏంటి అది మీ దాకా వచ్చిందా? దానికి సంబంధించి ఏంటి?
అంటే ఇప్పుడు అట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి, దాన్ని సమీక్షలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేరే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. మరి రాజీనామా చేస్తున్నటువంటి హరీష్ రావు గారు కూడా సిద్ధంగా ఉండాలి. తప్పకుండా ఒకవేళ మేము చేయలేకపోతే మా ముఖ్యమంత్రి గారు కూడా సవాలు విసిరారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సరే ఈ పేదల ప్రజలకు రైతులకు సేవ చేసే దగ్గర రాజకీయాలు కూడా అవసరం లేదండి. ఇప్పుడు మేము బడ్జెట్ లో వాళ్ళు కేటాయించిన విధంగా అప్పుల ఊబిలో కూరుకుపోయినా సరే రాష్ట్రాన్ని అన్నదాతను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈ రోజు అంత 72,000 కోట్ల బడ్జెట్ కేటాయించారు. రైతు పంటల బీమా రుణమాఫీ 15,000 కోట్లు అమెరికా నుంచి రాగానే పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా, అది కూడా అన్నిటి కూడా బడ్జెట్ లో కేటాయించి ఉత్త కేటాయింపులే ఉన్నాయి గతంలో వాళ్ళవి. తర్వాత ఆ బడ్జెట్ తర్వాత మర్చిపోతారు, అందులో కేటాయింపులు పేరుకే కేటాయింపులు, తర్వాత చూస్తే ఏమీ ఉండదు. కానీ ఇక్కడ కేటాయింపులు ఏ విధంగా కేటాయించము, కేటాయించిన ప్రతి పైసాను కూడా లబ్ధిదారులకు చేరే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ఈ ఆందోళనతోనే గుబులతోనే ఆ నాయకులు పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారనేది స్పష్టంగా అయిపోయింది.
ఓకే ఓకే బాలరాజు గారు.
ప్రధానంగా జ్యోత్స్న గారు, ఓకే, రుణమాఫీ రైతులకు సంబంధించి రుణమాఫీ సంబంధించి ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్న తీరు ఎట్లుందంటే, ఇలా 100కు 100% ఏమో రుణమాఫీ చేస్తున్నామని వాళ్ళు అంటా ఉన్నారు. ఊళ్ళలో పోతే ప్రజల కష్టాలు డిఫరెంట్ గా ఉన్నాయి. నిన్ననే నాకు ఆ సూర్యాపేట కాన్స్టిట్యున్సీ పెనపాడు మండలం నుంచి సతీష్ అనే వ్యక్తి ఫోన్ చేశాడు. అన్న, నేను మా ఫ్యామిలీలో మీ ఒక్కనే తీసుకున్నాను, 1,49,000 నేను తీసుకున్నాను, మరి 1,50,000 లోపున్న రుణాలు మాఫీ చేసినన్నారు. ఇంతవరకు మాకు ఎటువంటి మార్గదర్శకాలు రాలేవని చెప్పేసి, ఎటువంటి లేదని చెప్పేసి బ్యాంకులు చెప్తా ఉన్నారు. ఏఓ దగ్గర పోతే ఏఓ మాట్లాడుతున్నాడని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. నిన్న ఒక వాట్సాప్ నెంబర్ మా మాజీ మంత్రి గారు పెడితే, బీఆర్ఎస్ పార్టీ శాసనపక్షం పెడితే ఒక 5 గంటల్లోనే ఎన్ని వినతులు వచ్చిందో మీరు చూసినారు. నేను ఏమంటున్నంటే, ఇలా మీ మీద గొప్పగా ఒకేసారి చేస్తామని ఏమన్నారండి? ఇలా మీరు పెట్టిన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పినారు? రుణమాఫీ ఒకే దఫాలో చేస్తామని చెప్పినారు. ఒకే దఫా కాస్త 3 స్లాబ్లు అయింది. గతంలో ఏం చెప్పినారు? రైతులందరికీ రుణమాఫీ అన్నారు. ఇలా ఓన్లీ కొంతమంది రైతులకి రుణమాఫీ చేస్తా ఉన్నారు. అయ్యి 60 లక్షల మంది ఇలా రుణాలు తీసుకురని చెప్పేసి ఎస్ఎల్ఈసి సమావేశం అయితే స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ జరిగితే ఎస్ఎల్బిసిలో ఏం చెప్పినారు బ్యాంకర్స్? సుమారు చిన్న సన్నకారు రైతులు సుమారు 60 లక్షల మంది రుణాలు తీసుకురని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. రైతు బంధు ప్రకారం 70 లక్షల మంది ఉన్నారు. మీరు మాత్రం 39 లక్షల మందికి రుణమాఫీ చేస్తా ఉన్నారు. 39 మంది రుణమాఫీ చేసే 39 లక్షల మంది రుణమాఫీ చేసే క్రమంలో 567 జీవో తీసుకొచ్చారు మేడం. 567 జీవోలు ఏం చెప్పారు? ఇవాళ పట్టాదారు పుస్తకం కాదు ప్రామాణికం, రేషన్ కార్డు అని చెప్పినారు. అంటే ఒక ఫ్యామిలీలో ఒక్కరే అని చెప్పేసి అన్నారు. మేడం, ఇవాళ రేషన్ కార్డు మీద నలుగురు ఉంటే ఆ నలుగురిలో నలుగురికి భూమి ఉండొచ్చు కదా, ఆ నలుగురికి ఇలా రుణమాఫీ కాని పరిస్థితి ఉన్నది. మరి గతంలో మీరు ఎలక్షన్ సమయంలో చెప్పినటువంటి అంశాలు ఏంటి, ఈ రోజు చేస్తున్న విధానం ఏంది? గతంలో ఒకేసారి చేస్తామన్న రుణమాఫీ, కానీ ఇలా 3 స్లాబులు చేశారు. మరి ఇలా ఆగస్టు సంబంధించి మేడం ఈ రోజు 6వ తారీఖు అయింది. మరి మీరు 10వ తారీఖు లోపల పూర్తి చేస్తామన్నారు. పూర్తి చేస్తారా, ప్రారంభిస్తారా? మరి రేవంత్ హరీష్ రావు గారు రాజీనామా సిద్ధంగా ఉండాలని మాట్లాడే మీరు ఏమన్నారు? ఆగస్టు 15th లోపల అన్ని కంప్లీట్ చేస్తామన్నారు. మరి ఓన్లీ ప్రారంభించడం మాత్రమే జరిగింది. ఈ ప్రారంభానికే మాత్రం ఆరంభ సూరత్వం చేస్తే ఎట్లా మీరు? కాబట్టి 100కు 100% ఇలా రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. క్రాప్ లోన్లు కాక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇప్పుడు బాలరాజు గారు కొన్ని టెక్నికల్ ఇష్యూస్
బ్యాంకులు
టీఆర్ఎస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు, రైతాంగం కాదు.
ఉంటాయి, బ్యాంకు సంబంధించి కావచ్చు, రుణాలు అవి ఇచ్చే క్రమంలో తీర్చే క్రమంలో ఆ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, వీటి గతంలో గనక రేషన్ కార్డు యథావిధిగా ఒక నిరంతర ప్రక్రియ లాగా వెళ్ళిన వాళ్ళ పేర్లు తీసేసి, యాడ్ అయిన వాళ్ళ పేర్లు ఇచ్చేసి, లేదా కొత్తగా కాపురం పెట్టినటువంటి వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చేసి ఉంటే ఇప్పుడు వాళ్ళు అర్హులై వాళ్ళు ఒక యూనిట్ అయిపోయేవాళ్ళు.
వాళ్ళు అర్థం కావట్లే మేడం. జ్యోత్స్న గారు, నేను ప్రధాన hmtv చెప్పింది, కాంగ్రెస్ పార్టీ కుంటి సాకులు వెతుకుతా ఉందనడానికి ఇది నిదర్శనం. ఏ రైతుకైనా రేషన్ కార్డు ప్రకారం లోన్ ఇయ్యరు మేడం. బ్యాంక్ వెళ్తే పట్టాదారు పాస్ పుస్తకం ప్రకారం ఇస్తారు. ఇలా పట్టాదారు పాస్ పుస్తకాన్ని ప్రమాణ సార్ 567 జీవో ఏం చెప్పారు సార్?
పట్టాదారు పాస్ పుస్తకం ప్రకారమే వస్తుంది.
మీరు రేషన్ కార్డు ప్రమాణికం తీసుకున్నారు సార్. మేము ఇప్పుడు ఇలా మంత్రిగా ముఖ్యమంత్రిగా నేను చెప్పిన మాటలు జీవో కాదు సార్, బ్యాంకర్స్ అది ఆలోచింపజేయరు సార్. జీవోలో ఏది వచ్చిందో అదే అమలు చేస్తారు సార్. ఇలా తిరుగుడు రైతుల ఇబ్బందులకు కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ అస్పష్టమైన విధానం ఏదైతే రేషన్ కార్డుని ప్రామాణికం తీసుకుందో దానివల్ల ఇబ్బంది అవుతా ఉంది.
ఓకే
బాలరాజు యాదవ్ గారు, మీకులాగా 10 ఏళ్లు చేయలే మేము రుణమాఫీని.
ఇప్పుడు మీరు అంటా ఉన్నారు కదా,
ఇంకా
ఓకే
మొదటిసారి 11,42,000 మందికి చేశారు, రెండోసారి 7 లక్షలు చేశారు, 18,42,000 మందికి చేసి అంటే
7,000 కోట్లు బకాయిలు అట్లే ఉంచారు చివరికి. అవి మేము వచ్చిన తర్వాతనే వాళ్ళకి మాఫీ చేసినాం. వచ్చిన 8 నెలల్లోనే 2
ఓకే
రాయి గారు
లక్షల రుణమాఫీ చేసి
బాలరాజు గారు,
ఒకేసారి 35
చూపించినాం.
మానవతారాయ్ గారు ఒక్క నిమిషం, లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ ఒక్క నిమిషం,
లక్షల మందికి మేడం టీఆర్ఎస్ పార్టీ చేయలేదు వీళ్ళు. 35 లక్షల మంది రైతాంగానికి 17,000 కోట్లు ఒకేసారి మాఫీ చేసిన ఘన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
ఓకే ఒక్క నిమిషం,
ఇది ఒకసారి 6,000, ఒకసారి 6,000, మొత్తం కలిపితే 18 లక్షల మందికి చేసి అహో ఓ అని మాట్లాడుకుంటారు.
18 లక్షల
18 లక్షల మంది మనకి
లక్ష్మీనారాయణ గారు 17 లక్షలు,
ఆడటానికి కూడా ఒక అర్థం ఉండాలా బాలరాజు యాదవ్ గారు?
11,42,000 మంది మొదటిసారి మేడం, నిన్న 7 లక్షల మంది ఎంత మేడం?
ఓకే 17 లక్షలు, ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు వెనకటికి ఎవరో చెప్పిండ్రు, ముందు పంచపాండవుల్లాగా 5గురు, కాదు కాదు మంచం కోళ్ళలాగా 4, కాదు కాదు త్రిమూర్తుల్లాగా 3, కాదు కాదు జంట కవుల్లాగా 2, ఇప్పుడు ఒక్కరు. అంటే రైతుల లిస్టును, రుణాలు తీసుకున్న రైతుల లిస్టును ఏ రకంగా తగ్గించుకుంటూ వచ్చారు? ఎన్నికల ముందు ఏం మాట్లాడారు, ఎన్నికల తర్వాత ఏ రకంగా తగ్గించుకుంటూ వచ్చారు? ఒకటి. రెండో విషయం, ఏదైతే మానవతారాయ్ గారు చెప్తున్నారు, అధికారులు సమాధానం చెప్తున్నారు. ఎమ్మెల్యేలు అంటే ఎజెండా ముందట పెట్టుకొని అధికారులు అందుబాటులో లేరు, లేకపోతే అధికారుల దగ్గరికి పోతే అధికారులకు ప్రభుత్వం ఏది నిర్ణయం చేస్తే మేము గదే చేస్తాం కదా అన్నట్టు. ప్రభుత్వం ఇచ్చినటువంటి విధానాలను పాటిస్తారు.
జీవో.
మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి విధానాలు ఇప్పుడు 2 లక్షలు రుణమాఫీ చేస్తామంట, ఒక ఇంటికి వెళ్ళి అంటారు. ఆ ఇంట్లో 40,000 తీసుకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, 2 లక్షలు తీసుకున్న ఆయన ఒక ఆయన. 40,000 మాఫీ చేస్తే 2 లక్షల నుంచి ప్రభుత్వం స్కిప్ అయిపోయింది. మరి అంటే వీరు ఆఫీస్ 2 లక్షలు ఉన్నాయన్న ఆఫీస్ చుట్టూ తిరిగితే ఆయనకు దొరికే సమాధానం ఏంటి? ఒకటి. రెండో విషయం, మీరు చెప్తా ఉన్నారు అంటే నేను ఇలా పాలన తీరు ఏ రకంగా ఉన్నదన్నదానికి ఒక్క ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచినామన్న.
అసలు 2 లక్షల ఆరోగ్యశ్రీ పేషెంట్లకు కూడా పట్టుకున్నందుకు దిక్కు లేదు. యాడికి పోవాలా? ఉస్మానియాకి పోవాలా, గాంధీకి పోవాలా, నిమ్స్కి పోవాలా?
ఓకే.
నేను ఒకటే అడుగుతానండి, వీళ్ళు నిమ్స్కు పేషెంట్ పోతే జాయిన్ చేసుకునేటువంటి పరిస్థితి ఉందా అక్కడ? ఎందుకు ఈ ప్రజలను ఈ బూటక ఆ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి ఏజెంట్లు తీసుకొని పోయే పరిస్థితి ఉంది, ఆ కార్పొరేట్ హాస్పిటల్ బారిన పడేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అమలు పరిచిన హామీ అని ఇన్నిసార్లు వ్యక్తం చేసేటువంటి వాళ్ళు, బల్లగుద్ది చెప్పేటోళ్ళు ఆడ బల్లేసుకొని కూర్చుంటే తెలుస్తుంది.
రుణమా ఓకే ఓకే. అండ్ ఫైనల్ గా మానవతారాయ్ గారు,
ఆడ వస్తున్నటువంటి వాళ్ళు సెలైన్లు పెట్టుకొని గుడ్డ చేతిలో పట్టుకొని జిల్లా ఆసుపత్రుల నుంచి వీడికి పంపించేస్తే ఇలా దిక్కుమొక్కు లేనటువంటి పరిస్థితి ఉంది.
మళ్ళీ టాపిక్ అంతా మళ్ళీ మనకు సమయం లేదు, ఎందుకంటే దానికి పైన వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు.
10 లక్షలు నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు చెప్పేదానికి అమలుకు పొంతన లేదు అనేదానికి ఉదాహరణ.
టాపిక్ మారింది అనుకోండి. లక్ష్మీనారాయణ గారు ఓకే, పొంతన లేదు అంటున్నారు. Okay right. మానవతారాయ్ గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు 26,000 కోట్లు రుణమాఫీకి సంబంధించి మొన్న బడ్జెట్ లో కేటాయించారు. ఇప్పుడు రుణమాఫీ జరుగుతోంది. ఆగస్టు 15కు 2 lakhs complete గా రుణమాఫీ అనేది జరిగిపోతుంది. సో టెక్నికల్ ఇష్యూస్ ఏమైతే వస్తాయో వాళ్ళను 1 మంత్ తర్వాత వాళ్లకు వస్తుంది అని అంటున్నారు. సో ఇప్పుడు మీరు కేటాయించినటువంటిది మీ లెక్క ప్రకారం అర్హులైన వాళ్ళ జాబితా తీసిన తర్వాతనే కేటాయించిన అమౌంట్. సో ఈ టెక్నికలీ క్లియర్ అయిపోయాయి అనుకోండి, వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక క్వశ్చన్.
అది కొద్ది మందే ఉంటారు మేడం. ఇప్పుడు 39 లక్షల మంది రైతుల్లో కొద్ది మంది ఉంటారు. ఆ కొద్ది మంది ఒక నెల రోజుల వ్యవధిలోనో ఎప్పుడు మేము తప్పకుండా మళ్ళీ ఆ డబ్బులు అనేవి వెనక్కి వచ్చి మళ్ళీ వెంటనే వాళ్ళ ఖాతాలో వేయడం జరుగుతుంది అన్ని సరి చేసిన తర్వాత. ఎందుకంటే అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు నమోదు చేసుకుంటున్నారు రిజిస్టర్స్ లో ఆ సమస్య ఏంది అనేది, దాన్ని పై అధికారులు పంపుతున్నారు. కొంత సమయం పడుతుంది. గతంలో లాగా జాప్యం ఉండదు, మన ఆగటం వేచి ఉండటం ఉండదు. సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఏమైంది, వీళ్ళు ఇచ్చిన 25,000 35,000కి వడ్డీ అసలు దాటిపోయింది వడ్డీనే. ఆ విధంగా రైతులు నష్టం జరగకూడదని వాళ్ళు చేసిన తప్పులు జరగకుండా మంచి చేయాలనే ఉద్దేశంతో మేమున్నాం. ఆరోగ్యశ్రీ పథకం కూడా సక్రమంగా అమలవుతుంది. ఒకవేళ నిమ్స్ లో బెడ్స్ లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్ పోతున్నారు, దాంట్లో కూడా బడ్జెట్ కేటాయించడం, కొత్త వ్యాధులను కూడా గతంలో కన్నా ఎక్కువ వ్యాధులు కూడా చేర్చి పేద ప్రజలకు ఉపయోగపడుతున్నాం.
ఓకే
ఇప్పుడు బాధ అంతా ఎందుకు వచ్చిందంటే బీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి వచ్చింది.
ఓకే, చూద్దామండి. ఇప్పుడు ఆగస్టు 15 తర్వాత అసలు ఎంత మందికి
ఎందుకంటే ఎక్కడా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని
రుణమాఫీ రైతుల బాధ
ఒక్క నిమిషం
వేలెత్తి
చూస్తే కాంగ్రెస్ పార్టీ
మానవతారాయ్ గారు,
చూపలేకపోతున్నారు, వీళ్ళు
గుండె
బాలరాజు గారు ఒక్క
వేలెత్తి
అదురుతున్నాయి.
నిమిషం, బాలరాజు గారు.
చూపలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు.
ఓకే, మానవతారాయ్ గారు, రుణమాఫీ అనేది ఆగస్ట్ 15 కంతా ఒక క్లారిటీ వస్తుంది.
రైతులకు బాధ లేదు కానీ వీళ్ళ బాధలు రైతుల బాధగా చెప్తున్నారు.
ఎంత మందికి ఎంత చేశారు, ఎన్ని లక్షల మంది రుణమాఫీ ద్వారా లబ్ధి పొందారనేది ఒక క్లారిటీ వస్తుంది. దాంతో పాటు ఎంత మంది అంటే అనర్హులుగా తేలారు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ దీనిపై ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం. Thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు మానవతారాయ్ గారు, బాలరాజు గారు, లక్ష్మీనారాయణ గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv వార్త.